ఆఫ్టర్ డెలివరీ తర్వాత హెయిర్ ఫాల్ అనేది ఎవరికైనా ఉంటుంది, ఆడవాళ్ళకి సహజంగా. అయితే మా అక్క డెలివరీ అయిన తర్వాత ఇప్పుడు పాపకేమో 7th month వచ్చింది. హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ ఉంది చెల్లి, ఏదైనా ఆయిల్ ప్రిపేర్ చేసి ఇవ్వా అని చెప్పేసి అడిగింది అనమాట.
అక్క
వాళ్ళు బెంగళూరు షిఫ్ట్ అయిపోతున్నారు, టైం అయితే లేదు, రేపు వెళ్ళిపోవాలి. సో ఈ రోజు ప్రిపేర్ చేయడానికి అయితే నాకు కుదరదు. ఆయిల్ ప్రిపేర్ చేయకపోయినా పర్లేదు, ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్పు చెల్లి, నేను చేసుకుంటా అని చెప్పింది. ఇంకా మా అక్క కూడా మా ఇంటి దగ్గరికి వచ్చింది. మా ఏరియాలో అయితే మనకి కావాల్సిన ఆకులు అలాంటివి మనకి హెయిర్కి సంబంధించిన ఇవన్నీ కొంచెం ఉంటాయి. మా అమ్మ వాళ్ళ ఏరియాలో చెట్లే తక్కువ అండి. సో భోజనం అయిన తర్వాత నేను మా అక్క వేటకి వెళ్ళామన్నమాట, ఆకులు వేటకి. ఏమేం కావాలి, ఏమేమి తీసుకున్నాము ఎండ్లో చూపిస్తాం. ఈ గాడిదలను చూసారా? గాడిద వీపు మీద సిలువ ఆకారం ఎందుకు ఉంటుంది మీకు తెలిస్తే కమెంట్ చేయండి. అలాగే గాడిద బైబిల్లో ఎక్కడ మాట్లాడుతుందో కూడా మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఎట్టకేలకి మనం కావాల్సిన ఆకులన్నీ సంపాదించాం. మందారం పువ్వులే దొరకలేదు, ఇంకా కావాల్సినవన్నీ తులసాకు, గోరింటాకు, వేపాకు, మందారం ఆకులు, భృంగరాజ్ అయితే కొంచెం ఎక్కువ తీసుకున్నాము. ఇవన్నీ ముద్దగా చేసి కొంచెం మెంతులు యాడ్ చేసి ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోమని మా అక్క చెప్పాను. ఇంక ఇంటికైతే వెళ్ళింది.